హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే స్టాక్ వచ్చేసరికి ఒక ట్రాక్టర్స్ రిలేటెడ్గా, అలాగే స్కూల్ బస్సులో స్పేర్ పార్ట్స్ seats రిలేటెడ్గా తయారు చేసే స్టాక్ గురించి తెలుసుకుందాం. ఇది ఒక చాలా చిన్న కంపెనీ అనమాట. ఒక ఒక రకంగా స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన పెన్నీ స్టాక్ పెన్నీ స్టాక్ కింద కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇది గత కొన్ని నెలల నుంచి కానీ సంవత్సరాల నుంచి కానీ ఇది వచ్చిన దగ్గర నుంచి కానీ ఇన్వెస్టర్స్కి అద్భుతమైన రిటర్న్స్ను కూడా ఇవ్వటం జరిగింది. అది ఏ విధంగా ఇన్వెస్టర్స్కి ఇచ్చింది, అలాగే ఇది వెబ్సైట్లో మనం వెళ్ళినప్పుడు ఏమేమి అబ్జర్వ్ చేసుకోవచ్చు, ఏ కంపెనీల తరపున ఇది అండర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది, అలాగే బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది, సేమ్ క్వార్టర్లీ రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెషన్ క్లోజ్ అయ్యేసరికి minus point fifty five paisa zero point eleven percent decline అయింది. సో ఈరోజు మార్కెట్ ఓపెనింగ్ నుంచి క్లోజింగ్ వరకు మంచి పాజిటివ్లో ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్, ఇండియన్ ఎలక్షన్స్ రిలేటెడ్గా చాలా సర్వేలు బీజేపీ మళ్ళీ ఫామ్లోకి వస్తాయని చెప్పటం, మార్కెట్ని పాజిటివ్ ట్రెండ్గా తీసుకొని సెన్సెక్స్ కానీ సెన్సెక్స్ టూ థౌజండ్ పాయింట్స్, అలాగే నిఫ్టీ వచ్చి నియర్లీ ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ దగ్గరగా ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సో ప్రతి ఒక్క స్టాకు కూడా ఇందులో మంచి పర్ఫార్మెన్స్ చేసిన ఈరోజు ఈ స్టాక్ మాత్రం చాలా చిన్న స్టాక్, పెన్నీ స్టాక్ అయ్యి ఉండటం వల్ల point fifty five paisa negative returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్లో చూసుకుంటే నైన్టీన్ రూపీస్ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చి three point seven four percent decline అయింది. అదేవిధంగా last one month last one month కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే sixteen rupees seventy paisa decline అయ్యి three point one seven percent negative returns ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్ కనుక చూసుకుంటే two rupees fifty five paisa negative రిటర్న్స్తో point five zero percent decline అయింది. ఇయర్ టు డేట్ చేసుకున్నా కూడా seventy five rupees sixty paisa decline అయ్యి twelve point nine one percent negative returns అయితే ఇవ్వటం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ లాస్ట్ వన్ ఇయర్లో one nought eight rupees increase అయింది. లాస్ట్ వన్ ఇయర్లో కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే one nought eight rupees increase అయ్యి twenty seven percent last one ఇయర్లో అయితే ఈ స్టాక్ రిటర్న్ అయితే ఇవ్వటం జరిగింది. ట్వంటీ సెవెన్ పర్సెంట్ వన్ ఇయర్లో ట్వంటీ సెవెన్ పర్సెంట్. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కనుక అబ్జర్వ్ చేస్తే ఈ స్టాక్స్ ఎవరైతే two thousand nineteen before Covid ముందు ఈ స్టాక్ రెండు వందలు నియర్లీ నూట తొంభై, నూట అరవై ఎనిమిది, నూట యాభై ఏడు చూడండి బిల్లోలో వన్ నాట్ ఫోర్ రూపీస్ కూడా ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్లో ఈ స్టాక్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి one fifty two percent return అయితే ఇవ్వటం జరిగింది. One fifty two percent return ఇవ్వటం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం వచ్చేసరికి లాస్ట్ వన్ ఇయర్లో వచ్చేసరికి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిటర్న్ ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా వన్ ఫిఫ్టీ టూ పర్సెంట్ ఇచ్చిందనమాట. అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకి నూట యాభై రెండు శాతం. సో ఈ స్మాల్ క్యాప్ పెన్నీ స్టాక్ అయినా కూడా ఫైవ్ ఇయర్స్లో చూడండి, అంటే ఇక్కడ మనం వెయిట్ చేయటం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది స్టాక్ మార్కెట్ ఎప్పుడు చెబుతుంది. మనం జనరల్గా ఎక్కువ మంది ఏం చేస్తుంటారంటే ఇన్వెస్ట్మెంట్ చేసి ప్రతిరోజు చూసుకుంటూ ఉంటారు స్టాక్ మార్కెట్. అలా చూడకూడదు ఎప్పుడైనా సరే. ఒక స్టాక్ మీద మనం అబ్జర్వ్ చేసుకొని ఈ స్టాక్ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది అనుకున్నప్పుడు ఆ స్టాక్ మీద మనం లాంగ్ టర్మ్లో హోల్డ్ అవ్వాలి ఖచ్చితంగా. లాంగ్ టర్మ్ మీదే మనకి ప్రతిరోజు చూసుకోవటం వల్ల ఏంటంటే ప్రతిరోజు స్టాక్ అనేది ఇంక్రీజ్ అవ్వదు. ఒక రోజులోనే రకరకాల వాలటాలిటీలో ఉంటుంది. ఒక్కొక్కసారి మనం బై చేసిన దగ్గర నుంచి డౌన్ ట్రెండ్లో ఉంటుంది. అది ఖచ్చితంగా నెల రోజులు ఉండొచ్చు, ఆరు నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు. అలా ఫేస్ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలా చూడటం వల్ల ఏంటంటే టెన్షన్కి లోనయ్యి స్టాక్స్ అనేది అమ్మేసుకుంటారు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసిన అంతే, వన్ డేలో కొన్న వాళ్ళకి నెగిటివ్, ఫైవ్ డేస్లో కొన్న వాళ్ళకి నెగిటివ్ వచ్చింది, లాస్ట్ వన్ మంత్లో కొన్న వాళ్ళకి నెగిటివ్ వచ్చింది, లాస్ట్ సిక్స్ మంత్స్లో కొన్న వాళ్ళకి నెగిటివ్ వచ్చింది. అలాగే ఇయర్ టు డే చూసుకున్నా కూడా నెగిటివ్లో ఉంది. కానీ వన్ ఇయర్ బ్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ట్వంటీ సెవెన్ పర్సెంట్, అంటే వీళ్ళు వన్ ఇయర్ నుంచి ఖచ్చితంగా వెయిట్ చేసి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది. ఇక్కడ కూడా నెగిటివ్ రావచ్చు కొన్ని స్టాక్స్, లాభం రావాలని గ్యారంటీ లేదు. అది స్టాక్ మార్కెట్ ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలియదు కాబట్టి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేసిన వాళ్ళకి చూడండి one fifty two percent. Stock market ఎప్పుడైనా లాంగ్ హోల్డింగ్లో మనం ఫండమెంటల్లీ స్ట్రాంగ్ స్టాక్స్ అనుకున్నప్పుడు ఇలాంటి పెన్నీ స్టాక్స్ కూడా ఎప్పుడైనా డేంజర్. ఇలాంటివి కూడా మనం అబ్జర్వ్ చేసుకొని ఎప్పుడైనా కంపెనీ ఫైనాన్షియల్ ఫండమెంటల్స్ ఎలా ఉన్నాయో ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసుకుంటూ దాని మీద అనాలిసిస్ చేసుకొని వెల్ ప్రిపే ప్రిపరేషన్ అయ్యి కంపెనీ మీద ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకున్న వాళ్ళకి మంచి కంపెనీస్లో నెంబర్ వన్, అది స్మాల్ అవ్వచ్చు, మిడ్ అవ్వచ్చు, లార్జ్ అవ్వచ్చు, ఆ కంపెనీ ఫండమెంటల్లీ స్ట్రాంగ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లాంగ్ టర్మ్లో వాళ్ళకి మంచి రిటర్న్స్, ఏదైనా సరే లాంగ్ టర్మ్లోనే మంచి బజ్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట. సో మ్యాక్సిమం చూసుకున్నా కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి థర్టీన్ రూపీస్ ఉందన్నమాట. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో థర్టీన్ రూపీస్, టూ థౌజండ్ ఎయిటీన్కి వెళ్ళేసరికి ఇక్కడే సెవెన్ హండ్రెడ్ రూపీస్కి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ ఫాల్ అవటం జరిగింది, ఫాల్ అవటం జరిగింది. మళ్ళీ కిందకు వచ్చి వోల్టాలిటీలో మళ్ళీ అప్ ట్రెండ్ చూసారా. ఇక్కడ ఇక్కడ ఎవరైతే టూ థౌజండ్ ఎయిటీన్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ చిల్లర ఇప్పటికీ రీచ్ అవ్వలేదు. ఆ టైంలో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇందులో హోల్డ్ అయిపోయి ఉన్నవాళ్ళు ఆల్రెడీ ఎక్కువ అంటే ఎప్పుడైనా ఇలాంటి స్టాక్స్లో ఏంటంటే మార్కెట్ పడిందంటే మాత్రం చాలా డేంజర్ అనమాట. సో ఆల్రెడీ ఎవరైనా తక్కువలో ఇన్వెస్ట్మెంట్లో బై చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇలాంటి స్టాక్స్ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఈ స్టాక్స్ మాత్రం ఫోకస్లోనే పెట్టుకోండి. ఇలాంటి స్టాక్స్ ఎప్పుడైనా సరే బాగా వోల్టాలిటీలో తక్కువకి వచ్చినప్పుడు ఇక్కడ వెంటనే చూడండి నైంటీ త్రీ రూపీస్ కూడా టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది. అదే టూ ఇయర్స్ బ్యాక్ ఎయిటీన్లో సిక్స్ సెవెన్ హండ్రెడ్కి వెళ్ళింది అనమాట. దానికి త్రీ ఇయర్స్ బ్యాక్లో థర్టీన్ రూపీసే ఉంది ఆ స్టాక్. అంటే వేరియేషన్ చూసారా. అలాగే ఓవరాల్గా maximum three thousand seven eighty seven returns అనమాట టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ వరకు. అంటే నైన్ ఇయర్స్లో నైన్ ఇయర్స్లో three thousand seven seven hundred and eighty seven percent four ninety six rupees increase అయింది. అంటే నియర్లీ ఫైవ్ టెన్ రూపీస్ దగ్గరగానే ఉన్నట్టు, ఒక ట్వంటీ ఫోర్టీన్ రూపీస్ తక్కువ అంతే. సో మ్యాక్సిమంగా three thou three thousand seven eighty seven rupees return అయితే ఇవ్వటం జరిగిందనమాట. మార్కెట్ క్యాపిటా వచ్చి just one twenty two crores one twenty two crores ఉన్న మార్కెట్ క్యాపిటా గల ఈ stock fifty two weeks high వచ్చేసరికి సిక్స్ సిక్స్టీ నైన్కి వెళ్ళింది. ఫిఫ్టీ టూ వీక్స్ లోలో వచ్చేసరికి three eighty rupees. Fifty two weeks లోలో అంటే one year back three eighty rupees, అదే వన్ ఇయర్లో సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ హైలో ఉంది అనమాట. డివిడెండ్ కూడా ఇస్తుంది point seven eight percent. One twenty two crores గల మార్కెట్ క్యాపిటా ఉన్న ఈ స్టాక్ డివిడెండ్ కూడా ఇస్తుంది. సో ఈ స్టాక్ నేమ్ వచ్చేసరికి S A L automotive limited. S A L automotive limited. ఇది మార్కెట్ క్యాపిటల్ వచ్చి one twenty two crores only. ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన పెన్నీ స్టాక్ రిలేటెడ్ అనమాట ఈ స్టాక్. ఇది వచ్చేసరికి ట్రాక్టర్ సీట్సెస్, అలాగే అడ్జస్ట్మెంట్స్ రింగ్స్, అలాగే బస్సెస్లో ఉన్న seats, వీటికి సంబంధించినవన్నీ తయారు చేసే కంపెనీ. ఒకసారి కంపెనీ బ్యాక్గ్రౌండ్ కూడా మనం చెక్ చేసుకుని క్వార్టర్లీ రిజల్ట్స్కి వెళ్దాం. S A L Automotive Limited established in nineteen seventy four. S A L Automotive Limited formerly Swaraj Automotives Limited, formerly దీని నేమ్ వచ్చేసరికి, is an emerging global manufacturing of automotive components, seats and agricultural implements. Automatic components manufacturer రిలేటెడ్గా, అలాగే seats మరియు agriculture implements ఈ మూడు తయారు చేస్తుంది. S A L is the leading and preferred supply to the Indian automotive. ఏదైతే ఇండియన్ ఆటోమేటివ్ ఇండస్ట్రీస్ ఉంటాయో ఈ ఎస్ఏఎల్ అనేది లీడింగ్ చేస్తుంది అండ్ ప్రిఫర్డ్ సప్లయర్ కూడా.
Inaugurated by the Honorable President of India as Punjab Scooters Limited and started manufacturing scooters name as Vijaya Kesari. Company diversified into manufacturing of seats in nineteen eighty-six and seat mechanism in nineteen ninety-four. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఈ ఇమేజెస్లో మూవ్ అవుతున్నాయి కదా, వీటి ప్రకారం ఏమేమి తయారు చేస్తుంది ఎస్ఏఎల్ ట్రాక్టర్స్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి, అలాగే బస్సెస్ seats రిలేటెడ్గా వాళ్ళ యూనిట్ ఎలా ఉంది మొత్తం ఇక్కడ ఇమేజెస్లో కనబడుతుంది. And technology tie up with Fuji Coco of Japan, Japan related టెక్నాలజీని ఉపయోగించుకుంటుంది. ఇన్ the year of ఇదేమో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్. అలాగే two thousand fourteen company extended its product portfolio with agriculture implements two thousand fourteen నుంచి. అలాగే S A L employs dedicated shop floor workers supported by the experience technical and managerial staff. The work is situated in area of approximate one point one million square square ఫీట్స్లో. S A L has adapted facility to design and develop seats, seat mechanism and agriculture implement. Same ఇందాక చెప్పినట్టుగానే వాటిని తయారు చేస్తుంది. అలాగే అడ్రస్, వాటికి సంబంధించిన ఈమెయిల్స్, వెబ్సైట్స్ అన్నీ ఇందులో ఉంటాయి. సేమ్ నెక్స్ట్ వచ్చేసరికి మేనేజ్మెంట్ టీమ్స్ వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. Mister R K Sharma managing director. అలాగే ప్రోడక్ట్స్ అండ్ పోర్ట్ఫోలియో మనం గమనించినట్లయితే ట్రాక్టర్ seats అనమాట. ట్రాక్టర్స్ రిలేటెడ్గా ఏవైతే seats ఉంటాయో ఇవి చూడంగానే మనకు అవగాహన వస్తుంది. అలాగే L C V bus and railway coach seats కూడా తయారు చేస్తుంది. రైల్వే కోచెస్ seats ఏదైతే రైల్వేలో ఉంటాయో వాటి రిలేటెడ్గా ఇవి కోచెస్ seats కానీ, ఎల్సీవీ బస్సెస్, స్కూల్ బస్సెస్ కానీ ఇలా ఫెసిలిటీస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి agriculture implements. ఇక్కడ మనం గమనించినట్టయితే రోటావేటర్స్, అగ్రికల్చర్ వేటర్ ఇవి మనం గమనిస్తాం. మనకి జనరల్గా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, రూరల్ ఉన్నవాళ్ళు ఇవన్నీ అది వాడటం కంపల్సరీగా తెలుస్తూ ఉంటుంది. ట్రాక్టర్లు కానీ, డబుల్ యాక్సిల్స్ కానీ, సింగిల్ యాక్సిల్స్ కానీ, మహీంద్రా అండ్ మహీంద్రా కూడా వీళ్ళకి సంబంధించి ఉంటాయన్నమాట. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ వచ్చేసరికి press shop, welding shop, pow powder and liquid paint shop, fine blanking, heat treatment అంటే అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఇందులో P U shop, assembly lines for recliner, adjuster and seats, research and design facilities, AutoCAD, so solid works, Anigraphic, solid edge. అలాగే క్వాలిటీ సర్టిఫికేషన్స్లోకి వచ్చేసరికి క్యూఎంఎస్, ఈఎంఎస్ సర్టిఫికేట్స్ వాటికి రా. టెస్టింగ్ ఫెసిలిటీస్లో కూడా హార్డ్నెస్ టెస్టింగ్, ప్రతి ఒక్కటి టెస్టింగ్ వా tool maker, microscope, salt spray test ప్రతి ఒక్కటి అంటే తుప్పు పట్టకుండా అలా రకరకాలుగా ప్రతి ఒక్క దానికి అన్ని రకాల టెస్టులు ఏవేవి ఉంటాయి ఆ ఫెసిలిటీస్ మొత్తం అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట.
అవర్ కస్టమర్స్లో వచ్చేసరికి మహీంద్రా, మహీంద్రా అనేది కూడా మంచి కంపెనీ. అవర్ కస్టమర్స్లో వాళ్ళు అనేది ఉన్నారనేది వాళ్ళు చెప్తున్నారు ఖచ్చితంగా. అలాగే ఇక్కడ seat mechanism అది వచ్చేసరికి అగ్రికల్చర్ రిలేటెడ్గా ఈ సీట్ మెకానిజంలో చూడండి, బెస్ట్ కస్టమర్స్ వచ్చేసరికి సుజుకి ఉంది, మారుతి సుజుకి, మహీంద్రా, టాటా మోటార్స్ ఉంది, లియర్ కార్పొరేషన్, కృష్ణ, అలాగే the డాస్టున్, ఎడియంట్, Eicher, C V G, N N H K, G M, Pinnacle, B S, Nissan, ఇలా మెయిన్ మెయిన్ కంపెనీలు వీళ్ళ కస్టమర్స్గా ఉన్నారు. అది seat mechanism కింద. అలాగే seats కి వచ్చేసరికి కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ సీట్కి వచ్చేసరికి కూడా సేమ్ ప్రీత్, మహీంద్రా, స్వరాజ్ కంపెనీ వాళ్ళు ఉన్నారు, ఎస్ఎంఎల్, ఇన్సుజ్, ఇండో ఆర్మ్ వాళ్ళు ఉన్నారు, టిటాగ్రహ్ టిటాగ్రహ్ రైల్వే, ఇది టిటాగ్రహ రైల్వే ఆల్రెడీ ఈ స్టాక్ కూడా ఈ స్టాక్ కూడా మంచి పర్ఫార్మెన్స్లో ఉంది. టిటాగ్రహ రైల్వే వాళ్ళకి వీళ్ళకి కస్టమర్గా ఉన్నారు. అలాగే స్టాండర్డ్ వాళ్ళు ఉన్నారు, ప్రీత్ వాళ్ళు ఉన్నారు. Next Himachal road transport corporation, Rajasthan state road transport corporation వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే investors relation, board board directors, quarterly results, annual reports అంటే ప్రతి ఒక్కటి ఇందులో ఉంటుంది మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా. మనం ఏ స్టాక్ మీ స్టాక్ మీదైనా మనం బై చేయాలని మంచి హోప్ ఉన్నప్పుడు మనం ఇందులోకి వెళ్ళి యాన్యువల్ రిపోర్ట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు, క్వార్టర్లీ రిజల్ట్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి ఇక్కడి నుంచి మనం డేటాని పర్ఫ్ ప్రిఫర్ చేసుకొని మనం ఒక నోట్ లాగా తయారు చేసుకొని మన ల్యాప్టాప్స్లో కానీ ఎందులో అయినా దాని మీద స్టడీ చేసుకొని మనం స్టాక్ అనేది ఎప్పుడైనా బై చేసుకోవచ్చు. అలాగే unclaimed dividends, board meetings, A G Ms notice, share holding pattern, మన ప్రతి ఒక్కటి కూడా కంపెనీ వెబ్సైట్లోనే అన్నీ దొరుకుతాయి చక్కగా. అలాగే పోర్టల్స్, కెరియర్స్, మిగతాదంతా కామన్. ఒకసారి క్వార్టర్లీ రిజల్ట్స్ చెక్ చేద్దాం. S A L automotive limited five ten rupees current price, market cap వచ్చి just one twenty two crores, current price వచ్చి ఫైవ్ టెన్, హై వచ్చి six ninety seven and లో వచ్చి three eighty rupees. Face value ten, ఇంకా ఎటువంటి స్ప్లిట్టింగ్ అయితే జరగలేదు. ఆల్రెడీ డివిడెండ్ కూడా ఇస్తుంది, point seven eight percent dividend కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక మనం గమనిస్తే sales March two thousand twenty ఫోర్లో డిక్లైన్ అయింది. నెక్స్ట్ డిసెంబర్ క్వార్టర్తో పోల్చుకుంటే మార్చ్లో డిక్లైన్ అయింది, ఎయిటీ వన్ నుంచి సిక్స్టీకి డిక్లైన్ అయింది. అలాగే ఎక్స్పెండిచర్స్ కూడా డిక్లైన్ అయినాయి. కానీ నెట్ ప్రాఫిట్ ఇక్కడ point nine ninety three crores వచ్చింది, ఇంక్రీజ్ అయింది. Same as earning per share కూడా ఇంక్రీజ్ అయింది. సేమ్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో మార్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పోల్చుకుంటే ట్వంటీ ఫోర్లో ఫోర్ క్రోర్స్ సేల్స్ అడిషనల్గా జరిగినాయి. అంటే three nought four crores twenty త్రీలో ఉంటే ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి త్రీ not eight ఉంది. ఎక్స్పెన్సెస్ కూడా టూ క్రోర్స్ ఇంక్రీజ్ అయింది. సేమ్ నెట్ ప్రాఫిట్ సేమ్గా ఉన్నాయి, జస్ట్ స్లైట్గా ఇంక్రీజ్ అయింది. Twenty one point two seven percent earning per share అయితే ఉంది. సేమ్ బ్యాలెన్స్ షీట్ని కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే టూ క్రోర్స్ ఈక్విటీ క్యాపిటల్ ఉంది, రిజర్వ్స్ థర్టీ సిక్స్ ఇంక్రీజ్ అయినాయి. సేమ్ బారోయింగ్స్ వచ్చేసరికి ఇది జీరో నుంచి అప్పు అయితే తీసుకోవటం జరిగింది. సేమ్ లాంగ్ టర్మ్ లైబిలిటీస్ అంటే ఇక్కడ చూడండి, డెప్ట్ వచ్చేసరికి March two thousand twenty three నాటికి eighty eight point eight eight crores ఉంటే వీళ్ళకి వచ్చిన ప్రాఫిట్లోంచి మొత్తం nearly zero point one five క్రోర్స్కి వచ్చేసారనమాట. అంటే ఇది ఒక జీరో డెప్ట్ కంపెనీకి దగ్గరగా తీసుకొచ్చే ప్రయత్నంలో వీళ్ళు ఉన్నారు. So point six nine percent March two thousand twenty four నాటికి ఉన్నట్టు, అంటే బిలో వన్ పర్సెంట్ కన్నా బిలో ఉన్నట్టు. సో అక్కడ వీళ్ళు లాంగ్ టర్మ్ లోన్స్ అనే డెప్ట్ అనేది వాళ్ళు మ్యాక్సిమం తగ్గించుకుంటూ వస్తున్నారు. షార్ట్ టర్మ్ కూడా twenty four point three six crores. అలాగే లీజ్ లైబిలిటీస్, ఫిక్స్డ్ అసెట్స్ చూసుకుంటే ఇక్కడ మనం బిల్డింగ్స్, కంపెనీకి సంబంధించిన బిల్డింగ్ వాల్యూస్ పెంచుకున్నారు. అలాగే ప్లాంట్ అండ్ మెషినరీ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు. Same as equipments, furniture and fittings కూడా పెంచుకున్నారు. వెహికల్స్ రిలేటెడ్గా అంటే ఫిక్స్డ్ అసెట్స్ వాల్యూ కూడా ఇయర్ ఆన్ ఇయర్ పెంచుకుంటూ వస్తున్నారు. ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రిలేటెడ్గా అప్డేషన్ రావాల్సి ఉంది. ఈ విధంగా ఇంక్రీజ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఇన్వెస్టర్స్ ప్యాటర్న్ కనుక మనం గమనించినట్లయితే వీళ్ళ ప్రమోటర్స్ యొక్క వాటా సెవెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది. సేమ్ డిఐఎస్ వాటా కూడా four point four one four four percent. ఇందులో I C I C I bank limited four point four four percent అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూపిస్తుంది. అంటే ఐసిఐసిఐ బ్యాంక్ అనేది మ్యూచువల్ ఫండ్ రిలేటెడ్గా ఇన్వెస్ట్మెంట్ అనేది జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ వాటా పాయింట్ ఫిఫ్టీ టూ ఉండేదల్లా వాళ్ళు జీరో చేసుకున్నారు, ఇందులో ఏం లేదు. అలాగే పబ్లిక్ వాటా ట్వంటీ పర్సెంట్ ఉంది, twenty point five six percent. Promoters వాటా అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో అది కంపెనీ రిలేటెడ్గా పాజిటివ్ అనమాట. తక్కువ పెన్నీ స్టాక్ ఉన్నా కూడా ఇది స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిందైనా అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రమోటర్స్ యొక్క వాటా ఉంది కాబట్టి ఇది కంపెనీ రిలేటెడ్గా మనం పాజిటివ్గా గమనించవచ్చు. కానీ ఇలాంటి స్టాక్స్లో ఎక్కువ వోలటాలిటీ ఉంటుంది, చాలా చిన్న స్టాక్ అనమాట, స్మాల్ క్యాప్. సో ఈ స్టాక్ని ఫోకస్ చేసుకొని చాలా లిటిల్ బిట్ ఫోకస్ చేసుకొని మార్కెట్ వోలటాలిటీలు అప్పుడు బాగా పడిపోయినప్పుడు మాత్రమే పికప్ చేసుకొని లాంగ్ టర్మ్లో మనం హోల్డ్ చేసుకోవచ్చు. సో ఇది ఓన్లీ ఫోకస్ చేసుకోవడం మాత్రం చూడండి స్టాక్స్ని. అలాగే ప్రతి రిపోర్ట్స్ని కంపెనీ రిలేటెడ్గా గమనించండి. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.